Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కథ ఒక్కసారిగా 5 సంవత్సరాలు ముందుకైతే సాగబోతుంది. మరి ఇటువంటి సమయంలో ఎటువంటి మలుపులు తిరగబోతుంది, ఏం ట్విస్టులు ఉన్నాయని తెలుసుకోవటం కోసం ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి ఫ్రెండ్స్. ఇక మిత్ర అయితే పాపను తీసుకుని ఇంటికైతే వస్తాడు కదా. ఆ తర్వాత పాపకు పంతులు గారి ద్వారా ఇంటికి తీసుకుని వచ్చి దత్తత తీసుకునే కార్యక్రమం జరిపించి పాపకు చెవిలో తను వచ్చినప్పటి నుంచి తనకంతా కలిసి వచ్చింది అని మహాలక్ష్మి అని పేరు కూడా పెట్టడం అయితే జరుగుతుంది. మిత్ర పాపను ఇక తను వచ్చినప్పటి నుంచి బాగా కలిసి వచ్చిందని ముద్దుగా అయితే లక్కీ లక్కీ అని పిలుచుకుంటూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి అయితే చింతపల్లి ఫారెస్ట్ ఏరియా నుంచి మిత్ర ఇంటికి భాస్కర్ సుధా కూడా వస్తారు కదా. ఇక భాస్కర్ సుధా ఇద్దరు కూడా కలిసి పాపకు అక్షింతలైతే వేస్తారు మేనమామ మేనత్త తరపున. అంతేకాకుండా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకున్నట్టుగా పంతులు గారు మంత్రాలు అవి చదువుతూ ఉంటారు. సరే అమ్మా, మేము బయలుదేరుతాం అని చెప్పేసి అనగానే, అదేంటది మీరు వచ్చిందే ఇప్పుడు కదా, ఒక్క రోజు కూడా అవలేదు, అప్పుడే వెళ్ళిపోతామంటున్నారేంటి అని అనగానే, ఏమీ లేదమ్మా, తను మా ఇంటికి వచ్చింది, కానీ ఇక ప్రసవం సమయానికి ఎవరు పుట్టారో కూడా తెలియకోకుండా తను కొడుకును తీసుకుని వెళ్ళిపోయింది. ఏ క్షణమైనా తను అక్కడికి రావచ్చు కదా, అందుకోసమే తల్లిని బిడ్డను వేరు చేశామన్న పాపం మాకు తగలకూడదు. తను ఎప్పుడైనా వస్తుంది, తనకు నిజం చెప్పాలి, తన వాళ్ళను తనకు అప్పచెప్పాలి. తను వస్తే మళ్ళీ వెనక్కి తిరిగిపోవటం కరెక్ట్ కాదు కదా, అందుకనే అందులోనూ కూడా అక్కడ టీ ఆకు అంతా కూడా రెడీగా ఉంది, ఆ పనులన్నీ చూసుకోవాలి పెద్దమ్మగారు, వెళ్ళొస్తాం అని అనగానే, సరే అయితే భాస్కర్ నీకు రుణపడి ఉంటాం, ఎందుకంటే ఇంతకాలం నా కొడుకు మిత్ర తన భార్య గురించి, ఇంట్లో పరిస్థితుల గురించి ఏవేవో విషయాలతో చాలా బాధపడుతూ ఉన్నాడు. దేని మీద కాన్సన్ట్రేషన్ లేకుండా ఈ మధ్య ఉన్నాడు. వాడి మానసిక సంతోషం కోసమే నేను ఆ ఏరియాకి తీసుకొని వచ్చాను. కానీ ఇప్పుడు వాడు ఒంటరిగా వెళ్ళి వస్తున్నప్పుడు చిన్నారి పాపాయితో తిరిగి వచ్చి వాడిని మళ్ళీ మామూలు మనిషినిగా చేశారు. చాలా సంతోషం అని అనగానే, మన చేతిలో ఏముంది పెద్దమ్మగారు, ఆ దేవుడి దయ, పిల్లలు ఎక్కడ పెరగాలి అని రాసిపెట్టి ఉంటే అక్కడే పెరుగుతారు, వస్తామమ్మగారు అని చెప్పేసేసి వాళ్ళిద్దరైతే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా లక్ష్మిని వచ్చేసేసి ఇక ఒక అతన్ని కాపాడుతుంది కదా, అతను వాళ్ళ అమ్మ వచ్చేసేసి వీడు తాగుడుకు బాగా అలవాటైపోయాడు, మానేస్తాడేమో వాతావరణం చేంజ్ అయితే అని ఇంత దూరం తీసుకుని వచ్చాను, కాకపోతే ఏం చేస్తాం, వీడు తాగుడు మారలేదు అని చెప్పేసి అనగానే ఇక డాక్టర్ని తీసుకుని వచ్చి అంతా నార్మల్ చేసిన తర్వాత ఇక ఆ వ్యక్తి అయితే అర్జున్ లెగుస్తాడు. నాన్న అర్జున్, నిన్ను కాపాడింది ఈ అమ్మాయేరా అని చెప్పేసి అనగానే డబ్బిచ్చి పంపించేసేయండి అని అర్జున్ చాలా తేలిగ్గా చెప్పేయడంతో ఏంటి మీకు ఎలా కనిపిస్తున్నాను? డబ్బుతో ఏదైనా కొనేయవచ్చు అనుకుంటున్నారా? డబ్బుతో ఏది కొనలేరు, గుర్తు పెట్టుకోండి. కొన్ని కొన్ని క్షణాలకు విలువైన అంశాలు ఉంటాయి. ఆ ఒక్క క్షణకాలం ఆ క్షణకాలం పక్కన ఎన్ని కోట్లు పెట్టినా ఒక్కొక్క తిరిగి రావు. మీరు చెప్పుకునే అంత పరిస్థితుల్లో ఏమీ లేరు. అయినా అంత తప్ప తాగాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ వయసులో తల్లిని ఎందుకు బాధ పెట్టడం అని లక్ష్మి చెప్పడంతో లక్ష్మి మాటలు విన్న తర్వాత ఇంతకాలం తనను ఎవరూ వేలెత్తి చూపించలేదని, తన తాగుడుకు బానిసైపోతున్నట్టుగా ఎవరూ తనను వెక్కిరించినట్టు మాట్లాడలేదని అన్ని నిజాలు తెలుసుకున్న తర్వాత ఆ వ్యక్తి తాగుడుకు బానిస కాకుండా గదిలో ఉన్న మందు సీసాలన్నీ కూడా పగల కొట్టేస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మగారైతే ఇతడు మారిపోడు అనుకున్నాం, కానీ ఈ అమ్మాయి మార్చింది అని చెప్పేసేసి లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటే, అమ్మ లక్ష్మి నీకు ఎవరూ లేరు అంటున్నావు కదమ్మా, నువ్వు మా దగ్గరే ఉండిపో అమ్మా, నువ్వు వచ్చిన వేళ విశేషం. నా కొడుకు మందు తాగటం కూడా మానేశాడు, వాడిని ప్రేమించిన అమ్మాయి మోసం చేసింది, అప్పటి నుంచి వాడు ఇలా తయారయ్యాడు, వాడిలో మార్పు నువ్వొచ్చిన తర్వాతే వచ్చింది, ఉండిపో అమ్మా అని అనగానే, చూడండి మీ అబ్బాయి మారినందుకు నేను మీకు భారం కాలేను అని చెప్పేసి అనగానే, మీకు మా భారం ఏమీ కాదమ్మా అని అనగానే ఆ పక్కన వ్యక్తి కూడా అంటూ ఉంటారు, అమ్మగారు 10 మెట్లు దిగొచ్చి ఇంతకాలం ఎవరిని అడగలేదు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు కదా. లక్ష్మి కూడా ఇక ఒప్పుకోక ఒప్పుకోక ఒప్పుకుంటూ ఉంటుంది. అర్జున్ కూడా ఎవరూ లేని ఒక ఆడపిల్లకు ఆశ్రయం కల్పించిన సంతోషం మాకు కలుగుతుంది అని చెప్పేసి ఆ వ్యక్తి బాబుని తీసుకుని కారులో కూర్చుంటూ ఉంటాడు. ఇక లక్ష్మి వచ్చిన తర్వాత తన కొడుకు మారటం, బాబును తన చేతుల్లోకి తీసుకోవటంతో ఆవిడ కూడా తన కొడుకులో మార్పు వచ్చిందని లక్ష్మికి దగ్గరగా ఉన్న అర్జున్ని చూసి సంతోషపడిపోతూ కారు అయితే ఎక్కి ఇక వాళ్ళైతే అక్కడి నుంచి తిన్నగా ఢిల్లీకి అయితే వాళ్ళ ఊరైతే వెళ్ళిపోతారు. ఈ లోపల అయితే ఇక లక్ష్మి అవుట్ హౌస్లో ఉందని ఎవరో చెప్తారు కదా, కానీ అవన్నీ కూడా జరగని పనులు, లక్ష్మి మిస్ అయిపోయిందని అన్నీ భాస్కర్ కూడా గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక ఇలా జరిగింది కదా, లక్కీ బాబుకు అర్జున్ వచ్చేసేసి జున్ను అని ముద్దుగా పెట్టుకుంటూ జున్ను అని పిలుచుకుంటూ ఉంటారు. ఈ రకంగా సీరియల్ అయితే ఇలా సాగుతూ ఉండగా ఒక్కసారిగా కొన్ని సంవత్సరాలు 5 సంవత్సరాల ముందుకైతే కథ సాగిపోతుంది. ఇంట్లో వచ్చేసేసి ఇక చిన్న పాప కాస్త పెద్దగా అయితే అయిపోతుంది. తన పేరు మహాలక్ష్మి. తను వచ్చేసేసి ఫోన్లో వచ్చేసి షార్ట్ వీడియోలు, రీల్స్ చేసుకుంటూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా నేను ఒక్కదాన్నే పరిచయం అయ్యి రీల్స్ పోస్ట్ చేస్తూ వచ్చాను కదా, ఈరోజు నీకు మా నాన్నని కూడా చూపిస్తాను చూడండి అని చెప్పేసేసి మిత్రను చూపిస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా తన రీల్స్ ద్వారా పరిచయం చేస్తూ ఉంటుంది మహాలక్ష్మి పాప అయితే. ఈ లోపల అరవింద కిచెన్లోకి వెళ్ళి పాలు కలిపి లక్ష్మి లక్ష్మి పాలు తాగుదురా అని చెప్పేసి అరవింద పిలవంగానే సోఫాలో ఉన్న మిత్ర, మామ్ ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? లక్ష్మి ఏంటి లక్ష్మి? లక్ష్మి అనే పేరు కానీ లక్ష్మి అనే పదం కానీ ఈ ఇంట్లో ఎవరు పలకటానికి వీల్లేదు. ఇప్పుడు నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. ఆ లక్ష్మిని గుర్తు చేసి, లక్ష్మి చేసిన మోసాన్ని గుర్తు చేసి నువ్వు నన్ను ఇంకా బాధ పెట్టద్దు అని చెప్పేసేసి మిత్ర చెప్పటంతో అరవింద బాధపడిపోతూ ఉంటుంది. సారీ లక్ష్మి, నువ్వు మంచిదానివి, నువ్వు ఏ తప్పు చేయలేదు. నేను జైలుకి వెళ్ళకోకుండా ఉండటం కోసమే త్యాగం చేసి పనంగా జీవితాన్ని పెట్టి ప్రాణాలు కోల్పోయావన్న విషయం తెలిస్తే వాడు మనిషి కాలేడు. వాడు నీకు అన్యాయం చేశానని వాడు బాధపడతాడు. కాబట్టి వాడు ఈ రకంగానైనా ప్రశాంతంగా ఉన్నాడు కాబట్టి నీ యొక్క గొప్పతనాన్ని, నీ యొక్క మంచితనాన్ని నేను వాడికి చెప్పలేకపోతున్నాను అంతే అని చెప్పేసేసి అరవింద బాధపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఏంటి నాని ఇందా నుంచి పిలుస్తున్నావు అని అనగానే, పాలు తాగి నీ ఆటలు ఆడుకుందు, ముందు వచ్చి పాలు తాగురా అని చెప్పేసేసి అనగానే ఇక పాలైతే తాగుతూ ఉంటారు. అబ్బో రేపు మా మహాలక్ష్మి బర్త్డే, షాపింగ్కి వెళ్ళబోతున్నాం అని అనగానే, చూడండి రేపు అందరూ నా బర్త్డేకి మంచి మంచి గిఫ్ట్లు ఇవ్వబోతున్నారు కదా, కానీ నేను రేపు ఒకటి అడుగుతాను, ఆ గిఫ్ట్ మీరు నాకు తప్పకుండా ఇవ్వాలి అని చెప్పేసి అనగానే, అమ్మో మా మహాలక్ష్మి అడగటం మేము ఇవ్వకపోవటమా, తప్పకుండా ఇస్తాం అని అనగానే, ప్రామిస్ చే తాతయ్య అని చెప్పేసి అనగానే ప్రామిస్ అని జయదేవ్ అయితే మనవరాలికి మాట అయితే ఇచ్చేస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా లక్ష్మి వచ్చి స్కూల్లో ఉంటుంది. స్కూల్లో పిల్లలకి రన్నింగ్ రేస్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మి కమాన్ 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 జున్ను, నువ్వే గెలవాలి జున్ను, కమాన్ జున్ను అని చెప్పేసేసి ఇక చక్కగా రన్నింగ్ రేస్లో ఫస్ట్ వస్తాడు. ట్రోఫీ సాధించి వాళ్ళ అమ్మ చేతిలో పెట్టడంతో లక్ష్మి సంబరపడిపోతూ జున్నుకి ముద్దు పెట్టి హగ్ అయితే చేసుకుంటుంది. మామ్ నువ్వు చాలా సంతోషపడ్డావు కదా అని అనగానే, అవును నాన్న, నువ్వు అందరి ముందు క్లాప్స్ కొట్టించుకుంటూ అందరి దగ్గర పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవటం అంటేనే నాకు చాలా చాలా ఇష్టం అని అనగానే, అలాగే అమ్మా నాకు తెలుసమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తానమ్మా అని చెప్పేసేసి మన లక్ష్మీ కొడుకు కూడా అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి తన కొడుకును ఇంటికైతే తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వచ్చేసేసి మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మహాలక్ష్మి పాప దగ్గరికి వచ్చేసేసి ప్రతి ఒక్కరు కూడా గిఫ్ట్లు అయితే ఇస్తూ ఉంటారు. ఇక వివేక్ వచ్చేసేసి ఒక చక్కగా బార్బీ డాల్ని అయితే ఇస్తాడు. వద్దు బాబాయ్, ఇలాంటి డాల్స్ నాకు చాలా ఉన్నాయి అని అనగానే, అవునా సరే అయితే నా గిఫ్ట్ నచ్చలేదు అని చెప్పేసేసి వివేక్ అనుకుంటూ ఉంటాడు. దేవయాని అనుకుంటుంది, ముక్కు మొహం తెలియని పిల్లని ఇంటికి తీసుకుని రావటమే కాకుండా ఇక చక్కగా దత్తత తీసుకొని ఇప్పుడు ఏమో బర్త్డేలు వేడుకలు చేస్తున్నారు. నా కొడుకులకు ఎప్పుడు ఆస్తి వస్తుంది, నా కూతురుకు ఎప్పుడు ఆస్తి వస్తుందా అని నేను ఎదురు చూస్తున్నాను ఛా అని చెప్పేసేసి దేవయాని కూడా ఒక గిఫ్ట్ ఇస్తుంది. నాకేమీ నచ్చలేదు ఈ గిఫ్ట్ అని చెప్పేసి అంటూ ఉంటుంది.
ఇప్పుడు మా లక్కీకి నేను ఇచ్చిన గిఫ్టే నచ్చుతుంది కదా లక్కీ అని చెప్పేసేసి అరవింద, జయదేవ్, మిత్ర అందరూ కూడా గిఫ్ట్ అయితే ఇస్తారు. అందరూ అలా గిఫ్ట్ ఇవ్వంగానే అన్ని గిఫ్ట్లను నచ్చలేదు నచ్చలేదు అని అనగానే, సరే అయితే నీకేం కావాలో చెప్పమ్మా అని జయదేవ్ అనగానే, నిన్న నేను నాకు ప్రామిస్ చేసావు తాతయ్య, నాకు ఈ బర్త్డేకి కావాల్సింది బార్బీ డాల్స్, చాక్లెట్స్, డ్రెస్సెస్ కాదు, నాకు కావాల్సింది అమ్మ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మిత్ర, అరవింద అందరూ షాక్ అయిపోతారు. నిన్న నేను రీల్స్ చేసి పోస్ట్ చేశానా, మీ నాని చాలా అందంగా ఉంది, మీ డాడీ చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు, మీ ఫ్యామిలీ మొత్తాన్ని పరిచయం చేసావు, అమ్మని చూపించటం లేదేంటి అని అందరూ కామెంట్స్ పెడుతున్నారు తాతయ్య. నాకు అమ్మ కావాలి తాతయ్య, నాకు మా ఫ్రెండ్స్ అందరికీ అమ్మ ఉంది, నాకు అమ్మ కావాలి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మిత్ర ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఈ లోపల మిత్ర కోపంతో బాధతోటి ఇక గబాగబా పైకైతే వెళ్ళిపోతాడు. అదేంటిది, అమ్మ గురించి అడుగుతూ ఉంటే డాడ్ అలా పైకి వెళ్ళిపోతున్నాడేంటి అని చెప్పేసేసి మహాలక్ష్మి అయితే అంటూ ఉంటుంది లక్కీ పాప. ఇక నువ్వేంటి మిత్ర ఏంటి మమ్మల్ని అడిగితే మేమందరం చేసేది ఇది మాత్రమే అని చెప్పేసేసి ఎవరికి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. చివరాఖరకు జయదేవ్, అరవింద మాత్రమే మిగిలిపోవటంతో, తాతయ్య నువ్వు నాకు మాట ఇచ్చావు తాతయ్య, మరి నాకు ఈరోజు నువ్వు అమ్మను చూపించాలి అని అనగానే, అలాగేనమ్మా నీకు తప్పకుండా అమ్మను చూపిస్తాను, రా అమ్మా రా అని చెప్పేసేసి ఇక వెంటనే జయదేవ్, అరవింద కలిసి వాళ్ళ రూమ్లోకి అయితే తీసుకుని వెళ్తారు. వాళ్ళ రూమ్లోకి తీసుకుని వెళ్ళిన తర్వాత క్లోజ్ చేసేసి ఉన్న ఒక కర్టన్ని ఓపెన్ చేసి తినే మీ అమ్మ అని చెప్పేసేసి లక్ష్మీ ఫోటోని అయితే చూపిస్తారు. అవునా, అమ్మ కూడా అచ్చం నాలాగే అనిపిస్తుంది, నేను అమ్మ ఉన్నట్టే ఉన్నాను కదా తాతయ్య అని అనగానే, అవునమ్మా నువ్వు మా లక్ష్మీ కూతురువి కాకపోయినా అచ్చం నిన్ను చూస్తుంటుంటే, నువ్వు మాట్లాడుతుంటుంటే మాకు మా లక్ష్మీలాగే అనిపిస్తుంది అని జయదేవ్ కూడా అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే పాప, తాతయ్య ఒకసారి నన్ను ఎత్తుకో అని చెప్పేసి అనగానే పాపని ఎత్తుకుంటాడు జయదేవ్. ఇక వెంటనే లక్కీ పాప లక్ష్మీ ఫోటోకి ఉన్న పూలదండను అన్నిటినీ తీసేసి పక్కనైతే పడేస్తుంది. అమ్మ లక్కీ ఏం చేస్తున్నావమ్మా అని అరవింద్ అనగానే, ఎందుకో నాని నాకు ఈ ఫోటోకి ఇలా ఉంటుంటే అస్సలు నచ్చటం లేదు. ఇప్పుడు బెడ్రూమ్లో డాడ్ ఫోటో నా ఫోటో ఎలా ఉంది, అందుకని అమ్మ ఫోటో కూడా ఇలానే ఉండాలి. ఆ పూలదండలు అవి వేస్తుంటుంటే నాకు నచ్చటం లేదు, వేస్తే ఇంట్లో అన్ని ఫోటోలకు పూలదండలు వేయండి, ఇప్పుడు దాకా నేను చూడలేదు, అందుకని ఇక నుంచి అమ్మ ఫోటో కూడా పూలదండ ఉండకూడదు అని చెప్పేసేసి, బాగా చెప్పానా అమ్మ అని చెప్పేసి లక్ష్మీ ఫోటోని చూసి ముచ్చారిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు అరవింద్ అనుకుంటుంది, నా కోడలే గనక బ్రతికి ఉంటే నిజంగానే నా కోడలికి కూడా ఇలాంటి చిచ్చర పిడుగు ఒకటి పుట్టేది. మిత్ర, లక్ష్మి కలిసి సంతోషంగా ఉండి ఈ ఇంట్లో నా మనవడు నా మనవరాళ్ళు తిరుగుతూ ఉంటే ఆ ఆనందమే వేరు. కానీ ఏం చేస్తాం, ఆ ఆనందాన్ని దేవుడు నా నుదుట రాయనివ్వలేదు.
లక్ష్మికి మిత్రకు పుట్టిన బిడ్డ ఈ ఇంట్లో తిరిగితే ఆ సంతోషం వేరేలాగా ఉండేది అని చెప్పేసేసి పాపం అరవింద ఈ రకంగా అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా అక్కడ వచ్చేసేసి అర్జున్ని వచ్చేసేసి అర్జున్ అర్జున్ అనే పిలుస్తూ ఉంటాడు. ఏంటి నీకెన్నిసార్లు చెప్పాను పెద్దవాళ్ళను అలా పిలవకూడదు అని చెప్పేసి లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. నువ్వెన్నైనా చెప్పమ్మా, నాకెందుకో నా ఫ్రెండ్ లానే అర్జున్ అనిపిస్తూ ఉంటాడు, అందుకనే మీరు ఎవరిని చెప్పినా నేను అర్జున్ అనే పిలుస్తాను అని అనగానే, అరే జున్ను నువ్వు కూడా అలాగే పిలవరా, నాకు నువ్వే పెద్ద ఫ్రెండ్ కదా అని చెప్పేసేసి అర్జును జున్ను మాట్లాడుకుంటూ ఉంటారు. అవును ఇంతకు ఏంటి విశేషాలు అని అనగానే, ఇప్పుడు మా మామ్తో మాట్లాడాలి. అమ్మా రేపు స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది, లాస్ట్ ఇయర్ కూడా నువ్వు ఒక్కదానివే వచ్చావు, ఈ ఇయర్ అయినా నాన్న వస్తాడా రాడా? వస్తాడు అని అబద్ధం చెప్పొద్దమ్మా, ఎందుకంటే నాకు అబద్ధం చెప్పిన వాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు, ఉన్నది ఉన్నట్టు నిజం చెప్పేసే, కావాల్సి వస్తే నేను అడ్జస్ట్ అయిపోతాను అని చెప్పేసేసి అచ్చం మిత్రలానే మాట్లాడుతూ ఉంటాడు. అవును నాన్న, మీ నాన్న కూడా అబద్ధం చెప్పేవాళ్ళన్నా మోసం చేసేవాళ్ళన్నా అస్సలు పడరు, ఇప్పుడు నువ్వు కూడా అచ్చం అలానే మాట్లాడుతున్నావు అని చెప్పేసేసి లక్ష్మి పొంగిపోతూ ఉంటుంది. నాన్న జున్ను రేపు పేరెంట్స్ మీటింగ్కి నేను తప్పకుండా వస్తాను అని అనగానే అర్థమైంది, నువ్వు తప్పకుండా వస్తావని అంటే నాన్న రాడనే కదా అర్థం. అమ్మా నువ్వేమీ బాధపడద్దు, నాన్న రాకపోయినా నిన్ను మేమందరం బాగా చూసుకుంటాం, నాన్నకంట బాగా చూసుకుంటాం. ఎప్పుడో ఒకరోజు నాన్న ఎందుకని చెప్పేసేసి నేను నా కొడుక్కి ఇంత దూరంగా ఉన్నానే, ఇంతకాలం దూరం అయిపోయాను అని చెప్పేసేసి నాన్న నన్ను చూసి బాధపడేటట్టు చేస్తాను, నాన్న మనల్ని తీసుకుని వెళ్ళే అంత గొప్పగా చదువుకుంటానమ్మా నేను అని అనగానే లక్ష్మి ఒక్కసారిగా కొడుకుని హక్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ముద్దు పెట్టేస్తూ ఉంటుంది. ఇదంతా ఇంట్లో వాళ్ళు పెద్ద ఆవిడ అర్జున్ చూసి లోపల చాలా ఫీల్ అయిపోతూ బాధపడిపోతూ ఉంటారు. అయితే ఇక మార్నింగ్ అయితే అవుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అవ్వంగానే పాప వచ్చేసేసి లోపలికి వచ్చి, నాని నాని నాకు ఎంత పెద్ద గిఫ్ట్ రాబోతుందో తెలుసా అని అనగానే, అబ్బో మా లక్కీ పాప అన్నిట్లోనూ షార్పే, ఎందుట్లో గిఫ్ట్ వస్తుందో మాకెలా తెలుస్తుంది అని అనగానే అప్పుడు మిత్ర వస్తాడు. ఎక్కడొచ్చిందమ్మా నీకు గిఫ్ట్, దేనికోసం అని అనగానే, డాడ్ ఇంటర్ ఇక ఇండియా లెవెల్లో అన్ని స్కూల్స్ నుంచి పోటీలు జరిగినాయి, అన్ని స్కూల్ వాళ్ళు నా క్లాస్మేట్స్ అందరూ పార్టిసిపేషన్ చేశారు, అన్ని స్కూళ్ళల్లో కంపారిజన్ చేస్తే నాకే ఫస్ట్ ప్రైజ్ ఎస్ఐ రైటింగ్లో వచ్చింది. దేనికోసమో చెప్పమంటావా, అమ్మ కోసం ఎస్ఐ రైటింగ్ రాయమని అన్నారు. ఇక ఇండియా మొత్తం అన్ని స్కూళ్ళల్లో పార్టిసిపేషన్ చేస్తే నేను ఫస్ట్ వచ్చాను, రేపు మనం ఢిల్లీ వెళ్ళి గిఫ్ట్ తీసుకోవాలి డాడ్ అని చెప్పేసి అనగానే ఇక వెంటనే లక్కీని ఎత్తేసుకుంటూ గాల్లో గిల్లా గిల్లా తిప్పేస్తుంటూ అలాగే అమ్మా తప్పకుండా వెళ్దాం అని చెప్పేసేసి మిత్ర అరవింద వాళ్ళైతే ఢిల్లీ ప్రయాణానికి బయలుదేరుతూ ఉంటారు. మరోవైపు స్కూల్లో ఆటల్లోనూ పాటల్లోనూ చదువులో ముందుంటాడు కదా మన అర్జున్ బాబు. అర్జున్ బాబు కూడా గిఫ్ట్లు అయితే రాబోతున్నాయి. అయితే అర్జున్ ఏ స్కూల్లో చదువుతున్నాడో ఆ స్కూల్లోనే ఇప్పుడు మొత్తానికి కూడా గిఫ్ట్లు అయితే ఇవ్వబోతున్నారు. ఆ స్కూల్కే వస్తారు మిత్ర, అరవింద లక్ష్మిని పట్టుకొని అక్కడికైతే వస్తారు. ఇక బాబుని పట్టుకొని మన లక్ష్మి కూడా ఆ స్కూల్కే వెళ్తుంది, తన కొడుకు గిఫ్ట్లు రాబోతున్నాయి అని చెప్పేసేసి. ఇక ఒకే స్కూల్లో వీళ్ళిద్దరూ కూడా ఒకేసారి ఎంటర్ అవుతూ ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండంగా లోపలికి వెళ్ళిన మన లక్ష్మి మిత్ర అటు పక్క ఒక కూతుర్ని పట్టుకుని రావటం తన కల్లారా చూసేసి ఆశ్చర్యపోతుంది. మిత్రగారి చేతిలో ఒక పాప ఉందేంటి అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. గిఫ్ట్లు తీసుకుంటున్నప్పుడు ఇక అమ్మ కోసం గొప్ప వ్యాసం రాసింది మహాలక్ష్మి అని చెప్పేసేసి ఇక వాళ్ళ డాడ్ చేతుల మీదుగా గిఫ్ట్ అందుకోబోతుంది అని చెప్పేసేసి అనగానే డాడీనా అని చెప్పేసేసి ఒక్కసారిగా అంటే మిత్రగారు నేను చనిపోయానని చెప్పేసేసి మరో పెళ్లి చేసుకున్నారనమాట, మిత్రగారికి పుట్టిన పాప అన్నమాట అని చెప్పేసేసి లక్ష్మి ఎంతగానో బాధపడిపోతుంది. మిత్రగారు మీరు మరో పెళ్లి చేసుకున్నారా, ఇప్పటికైనా పోనీలేండి, సంతోషంగా ఉండండి, పాపని చూస్తుంటుంటే చాలా ముద్దేస్తుంది అని చెప్పేసేసి తనకే ఉత్తరే ముందు పాప పుట్టిందన్న విషయం తెలియక మిత్ర మరో పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసేసి ఈ రకంగా అనుకుంటూ ఉంటుంది. ఇక అర్జున్ కూడా వెళ్ళి గిఫ్ట్లు తీసుకుంటూ ఉంటాడు. పిల్లలందరూ పక్క పక్కన ఉంటూ ఉంటారు. ఇలా అందరూ పక్క పక్కన ఉంటూ ఉండంగా అర్జున్ బాబు అలానే మహాలక్ష్మి పాప ఇద్దరు పక్క పక్కనే కూర్చుంటారు. నువ్వు అమ్మ కోసం రాసిన ఎస్ఏ రైటింగ్ని చూశాను, చాలా బాగా రాసావు, మా అమ్మకు కూడా చదివి చెప్పిస్తాను, మా అమ్మకి నేను ఇది గిఫ్ట్గా ఇస్తాను నువ్వు రాసిందైనా కూడా అని అనగానే అవునా, సో గ్రేట్, నీకు అమ్మ ఉంది, నాకు అమ్మ లేదు అని అనగానే అవునా, అమ్మ లేకపోయినా అంత గొప్పగా వ్యాసం రాసావా, నువ్వు చాలా గ్రేట్ అని చెప్పేసి అనగానే thank you thank you, అవును నేను ఇప్పుడు వెళ్ళిపోతాను కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి నువ్వు నాకు బాగా ఫ్రెండ్ అయిపోయావు, నేను నీకు ఒకటి చెప్తాను, నేను రీల్స్ కూడా చేస్తూ ఉంటాను, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అందులో కనిపిస్తూ ఉంటారు, నువ్వు నన్ను ఫాలో అవుతూ ఉండు అని అనగానే అలాగే లక్కీ అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఒరే సారీరా అని అంటూ ఉంటే వద్దురా, నువ్వు నాకు అబద్ధం చెప్పావు, నాకు అబద్ధం చెప్పే వాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు, నేను క్షమించలేను అని చెప్పేసేసి తన ఫ్రెండ్తో అంటూ ఉంటాడు. ఈ లోపల మిత్ర అక్కడికి వచ్చి అచ్చం మిత్ర తనని తాను చూసుకుంటున్నట్టు ఉండటంతో ఇక వెంటనే తనని తీసుకుంటూ నీ పేరేంటి అని చెప్పేసి అనగానే జున్ను అని చెప్పేసి అనగానే అవునా, చాలా మాటలు మాట్లాడుతున్నావు, నిన్ను చూస్తుంటుంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసేసి బాబును హక్ చేసుకొని ముద్ద అయితే పెడతాడు. నిజంగానే నాకొక కొడుకు పుడితే ఇలానే ఉంటాడేమో కదా అని చెప్పేసేసి మిత్ర అయితే వెళ్దామా మనం ఇంకా అని చెప్పేసి అవార్డు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక వెంటనే మహాలక్ష్మి ఇక అర్జున్కి షేక్ హ్యాండ్ ఇచ్చి విడవలేక విడవలేక బాయ్ అని చెప్పేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండంగా లక్ష్మి చాలా సంవత్సరాల తర్వాత అరవిందను చూస్తుంది. మిత్రను, మిత్ర కూతుర్ని చూసి అపార్థం చేసుకుంటూ లక్ష్మి బాధపడిపోతూ ఉంటుంది. ఇక అర్జున్ని తీసుకొని ఆ ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఆ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అర్జున్ గిఫ్ట్ చూసి ఇంట్లో ఉన్న, సారీ అర్జున్ కాదు, మన జున్ను బాబు, జున్ను బాబు యొక్క గిఫ్ట్ చూసి అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఆ ఇంట్లో ఉన్న అర్జును వాళ్ళ అమ్మగారు కూడా ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు కదా. ఇలా అందరూ సంతోషంగా ఉన్నప్పుడు ఇక అందరూ హ్యాపీగా నిద్రపోతూ ఉంటారు. అప్పుడు లక్ష్మితోటి ఆ ఇంట్లో ఉన్న పెద్ద ఆవిడ మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నీ గతం గురించి ఎప్పుడూ అడగలేదు, నీ భర్త ఎవరో అని అడగలేదు. ఆడది ఒకసారి తాలిబొట్టు కట్టించుకున్న తర్వాత జీవితాంతం భర్త కోసమే వేచి చూస్తూ ఉంటుంది. నిన్ను చూస్తుంటుంటే ఆ సీతాదేవిలాగే అరణ్యవాసంలో ఉన్న సీతాదేవిలాగా అనిపిస్తున్నావమ్మా. నీ గురించి ఏమీ తెలుసుకోలేకపోతున్నాం అని అనగానే నాకు చెప్పటం కూడా ఇష్టం లేదని మీకు ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను. అవును, మీ అబ్బాయి గురించి ఎందుకని ఎప్పుడూ ఏమీ చెప్పలేదు? మీ అబ్బాయి అంతగా ప్రేమించిన అమ్మాయి చేతిలో మోసపోవడం ఏంటి అని అనగానే, నా కొడుకు ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించాడమ్మా, తనను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. కానీ ఈ కాలంలో అమ్మాయిలు కొంతమంది ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవటం లేదు. వెనకాతల ఉన్న ఆస్తులు పాస్తులు గురించి మాత్రమే పట్టించుకుంటున్నారు. అప్పటిదాకా నా కొడుకు తనకు కోటేశ్వరులాగా కనిపించాడు. కానీ ఏం చేస్తాం, తర్వాత తన కంటికి వేరే వాళ్ళు బాగా నచ్చారు. మెల్లమెల్లగా నా కొడుకుని అవాయిడ్ చేసింది, దూరం పెట్టింది. తనేమో వైజాగ్లో ఉండేది. నా కొడుకు అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవాడు. తర్వాత నా కొడుక్కి అర్థమైపోయింది తను మరో అబ్బాయిని ప్రేమిస్తుంది అని. అప్పటి నుంచి నా కొడుకు ఇదిగో ఈ రకంగా బాధపడుతూనే ఉన్నాడు. ఇదిగో మన జున్నుగాడిని చూస్తూ వాడు కూడా ఇప్పుడిప్పుడే అన్నీ మర్చిపోతున్నాడు అని చెప్పేసి అనగానే, ఓహో అవునా, పాపం ఇంత మంచి వ్యక్తిని దూరం చేసుకున్న ఆ అమ్మాయి ఎవరో అని చెప్పేసేసి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో మనీష అది నేనే ఆంటీ అని చెప్పేసి దేవయానితో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మనీషా నువ్వా అని అనగానే, అవునాంటీ, మిత్ర బర్త్డేని గ్రాండ్గా చేసి మిత్రను ఈ సమయంలో అయినా పెళ్లి చేసుకోవాలని డెసిషన్ తీసుకోబోతున్నానా ఆంటీ అని చెప్పేసి ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అర్జున్ని ప్రేమించి మోసం చేసింది ఎవరో కాదు, మనీషానే. అయితే మన లక్ష్మి అనుకుంటుంది కదా, మిత్రగారు ఒక పాపను తీసుకుని వచ్చారు అంటే తప్పకుండా మనీషానే పెళ్లి చేసుకుని ఉంటారు అని. సో మిత్రగారు మనీషాని పెళ్లి చేసేసుకుని ఉంటారు. ఇప్పుడు ఏమో ఈ వ్యక్తి ప్రేమించింది మనీషానే అని 2 రోజుల్లో రానున్న ప్రోమోలో లక్ష్మి అయితే ఆ వ్యక్తి ప్రేమించింది మనీషాని తెలుసుకొని ఆ అమ్మాయికి పెళ్ళైపోయిందన్న విషయం లక్ష్మి ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక పిల్లలిద్దరూ కూడా ఫోన్ నెంబర్ షేర్ చేసుకోవటంతో, పాప రీల్స్ చేయటంతో లక్ష్మి అవన్నీ కూడా చూస్తూ ఉండబోతుంది. మరెన్నో లేటెస్ట్ అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి friends. Thanks for watching. Bye.